హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ఏసీఎస్ గార్డెన్కి స్వాగతం. ఈ రోజు మన వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడే ఉన్నానండి ఆశ్రమంలో. చెప్పాను కదా గార్డెన్ అంతా కూడా మేక్ ఓవర్ చేయించుకుంటున్నానని. చేయించుకుంటున్నాం అనే కంటే చేసుకుంటున్నాం అనేది కరెక్ట్ అనమాట. అయితే ఈ మడులన్నీ కూడా కొంచెం కొంచెంగా ముగ్గులన్నీ వేస్తా ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. ఇంక ఇది ఒకటి ఉండిపోయిందండి. ఇది వచ్చేసి నాకు మంచి ప్లాన్ అయితే ఉంది, ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాలన్నమాట. ఇంకా ఇది ఇలా ఉన్న గోడని ఏం చేస్తాననేది తర్వాత వచ్చే వీడియోస్ మీకు షేర్ చేస్తాను. అయితే మొదటగా ఇక్కడ చూడండి,
ఇక్కడ చూస్తున్నారు కదండి, ముందు రోజు నైటే అనమాట. అంటే పెయింటింగ్లు అయిపోయిన తర్వాత ఆరిపోయింది కదా అని చెప్పి ఇంకా టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని చెప్పి ముందుగా మేము ఇలా ప్లాన్ చేసేసుకున్నాం. అంటే ఒక లెవెల్గా రావాలి, బాగుంటుంది కదా చూడ్డానికి కూడా చూడముచ్చటగా ఉంటుందని చెప్పి అన్ని కొలతల ప్రకారం ఇలా వేసుకొని చక్కగా గీతలు, అలాగే ట్రయాంగిల్స్ అని, చుక్కలు ముగ్గులు అని అన్నీ కూడా ప్లాన్డ్గా చేసుకున్నాం. మీకు చూస్తే అర్థమైపోతుంది కదా, ఒక గీత కూడా చిన్నది పెద్దది రాకుండా ఇలా ప్లాన్ చేసుకొని ఇవన్నీ కూడా వేసుకొని మంచి మంచి డిజైన్స్ అయితే వేసాము. నేనైతే చాక్ పీస్తో వేసేస్తున్నాను, దాని మీద పిల్లలు పెయింటింగ్ వేసేస్తారనమాట. ఈజీ అయిపోతుంది కదా అలా అయితే. పిల్లలకి ఇప్పుడు డిజైన్స్ ఏమంటే వాళ్ళకి ఎటు రావు కదా. అయితే డిజైన్స్ అన్నీ కూడా నేను వేస్తున్నాను. వార్లీ పెయింట్ అంతా మా రాజు వేస్తాను అన్నాడు, దానికి పిల్లలు అయితే పెయింటింగ్ అద్దేస్తున్నారు. కొన్ని కొన్ని డిజైన్స్ అయితే మటుకు నేను వేసేసుకుంటున్నాను పెయింటింగ్ అదిని, వాళ్ళకి కొంచెం చేయి తిరగదు కదా అందుకని.
ఇవన్నీ నైట్ చూపించాను కదా, ఇలా వచ్చిందనమాట. ఇక్కడ ఏంటంటే మన పిల్లలు ACH అని రాద్దామని చెప్పి ఇలా వేసి ఉంచేయమన్నారు. వార్లీ పెయింట్లు అండి. అలాగే ప్రతిదానికి ఇలా బార్డర్స్ అయితే వేసుకున్నాను, చాలా నీట్గా వచ్చినాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది భలే ఉంది కదా. ఇదంతా వార్లీ పెయింట్, పైన బార్డర్ వచ్చేసి నేను వేసాను, కిందనైతే మా రాజు వేసాడండి వార్లీ పెయింట్ అంతా. పిల్లలైతే చక్కగా వైట్ పెయింట్ అయితే వేశారు. ఇక్కడ చూడండి మన రఘోత్తమ్ రెడ్డి గారు స్లోగన్ అన్నమాట, పంటలే కాదు పలకరింపులు కూడా ఉంటాయని చెప్పి స్లోగన్ అయితే రాసుకున్నాం. మరి వచ్చిన వాళ్ళకి ఎంట్రన్స్ కదా బాగుంటది కదా అని చెప్పి ఇలా రాసాము. అయితే ఇంకా కొన్ని మళ్ళీ అయితే ఉన్నాయి, ఒక్కొక్కటి వేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి డిజైన్ అయితే వేసుకుంటున్నాము. ఆ డిజైన్కి వేసేస్తే నేను భార్గవి రాజు కలిపి వేస్తాం అనమాట. వేస్తే కొన్ని పెయింటింగ్స్ మేము వేసాము, అలాగే కొన్ని పెయింటింగ్స్ ఇంకా పిల్లలు వేస్తున్నారు. నైట్ ట్వెల్వ్ వరకు వర్క్ చేసాము, ఇంకెటు సండే కదా పర్వాలేదులే అని చెప్పి కూర్చొని వర్క్ చేసుకున్నాం అనమాట. అయితే ఇక్కడ కూడా వార్లీ పెయింట్ వచ్చింది చూస్తున్నారు కదా, గుర్రం మీద సవారీ అన్నమాట. బాగుంది కదా. ఒక్కొక్కటి ఒక్కొక్క ఆర్ట్ అన్నమాట. ఇక్కడ ఇద్దరు పిల్లలు వాళ్ళ మమ్మీ ఊపుతున్నట్టు చెట్టు కొమ్మకి ఉయ్యాలు కట్టుకొని చక్కగా ఊగుతున్నారనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకొక బార్డర్ ఇంకా వీటికి వేయాలండి. నైట్ ఇక్కడతో ఆపేసామన్నమాట. మళ్ళీ మార్నింగే స్టార్ట్ చేసాము. ఇంకా టిఫిన్స్ ఏవో ఉంటాయి కదా, పిల్లలకు చేయాల్సిన కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా ఈ పని మీద పడ్డాం అనమాట. ఇదంతా కూడా అయ్యేటప్పటికి ఇంకా ఈవినింగ్ పడుతుంది. ఇక్కడ బార్డర్స్ వేయాలి వీటికి కూడాని.
ఇక్కడ ఖాళీగా ఉంది కదండి వార్లీ పక్కనే, ఇవి కోలం ముగ్గులు వేసుకుందాం అని చెప్పి ఇవి ఇలాగా అన్ని బ్లాక్స్కి ఖాళీ ఉంచేసుకున్నాం అనమాట.
అయితే ఈరోజు ఎండ కూడా గట్టిగా ఉంది, అలా అని కంటిన్యూగా ఉండట్లేదు అనమాట ఎండ అయితే. అలా ఎండ ఉందని చెప్పి కొంచెం గొడుగులు అయితే పెట్టుకున్నాము, కొంచెం గేరెక్కిపోతాం కదా ఎండకైతే. అలానే గొడుగులు తెచ్చేటప్పటికి క్లైమేట్ చూడండి ఎలా ఉందో, క్లైమేట్ కూడా మనకి అనుకూలిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఎండ వస్తుంది, ఒక్కొక్కసారి ఎండ రావట్లేదు. మొత్తానికైతే ఇవంతా కలిపి నాకు ఒక టూ డేస్ పని అయితే పట్టిందండి. అన్నీ వేసిన తర్వాత ఎలా ఉంటుంది అవుట్పుట్ చూపిస్తాను. ఈ చాక్ పీసులతోనైతే నీట్గా అయిపోతుంది. యాక్చువల్గా పెన్సిల్తో వేద్దాం అనుకున్నాను కానీ పెన్సిల్తోనే కరెక్ట్గా ఉండట్లేదు, కనిపించట్లేదు. అందుకే మళ్ళీ చాక్ పీస్ యూస్ చేయాల్సి వస్తుంది. ఇది వచ్చేసి ఇంకో గోడ మీద అండి. ఇది బార్వీ కూడా వచ్చింది. బార్వీని అయితే కలుపుడు ముగ్గులు ఉంటాయి కదా, అవి వేసేయమన్నాను, ఏదో పని అయిపోతుంది కదా అని చెప్పి. బార్వీ అయితే బుక్ మీద వేసి తెచ్చింది, దడదడమని వేసేస్తుంది. బార్వీ వేసేస్తున్నావా? బార్డర్ రానియే, ఆ ముగ్గుకి ముగ్గుకి ఏమన్నా బార్డర్ వస్తే చూడు. ఆ మధ్యలోకి మటుకు పొడవు ముగ్గు వేసి కోలం దగ్గర ఆ అక్కడ వేసి వేసి. హై వేస్తావా నువ్వు?
ఆరపాప కూడా చాక్ పీస్ పెట్టుకొని చక్కగా చెక్కేస్తానంటుంది. అన్ని గోడల మీద గీతలు పెట్టుకొని వచ్చింది పిల్ల. చూస్తుండగానే ఆరపాప పెద్దదైపోయిందండి కళ్ళ ముందే. చక్కగా నటక అనేది వచ్చింది, చిన్న చిన్న అడుగులు వేస్తుంది అనమాట. ఇంక ఈ పిల్లని అయితే మనం ఆపలేకపోతున్నాం, అందుకే పైన కూర్చోబెట్టి మరీ నేను వేసుకుంటున్నాను ముగ్గులైతే.
వద్దు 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 వద్దు. ముగ్గులు బాగున్నాయమ్మా, ముగ్గులు బాగున్నాయా? అమ్మో బాగున్నాయి ముగ్గులు. నీకు అన్నీ తెలిసిపోయే.
వెళ్ళు రాజు పిలు, రాజుని పిలు, రాజుని పిలమ్మా, రాజుని పిలు, రాజుని పిలు, రాజుని పిలు, రాజు పిలు, రాజు పిలమ్మా. బుజ్జి బుజ్జి ఎక్కడున్నా? ఎక్కడున్నాడు పిలు, రాజుని పిలు, పిలు పిలు రాజు. క్లైమేట్ కూడా చూసారండి ఎంత బాగా సహకరిస్తుందో మాకైతే. మార్నింగ్ అంతా ఎండ అనమాట. బుజ్జి దీన్ని తీసుకెళ్ళరా, వీడు వార్లీ పెయింట్ వేస్తున్నట్టున్నాడు. వాళ్ళ నాన్న దగ్గర తీసుకెళ్ళమ్మా. వెళ్ళు నాన్న దగ్గరికి వెళ్ళు. బుజ్జి చాక్ పీస్ ఎవరో, ఇది నన్ను పని చేయనివ్వట్లేదు. ఒక చాక్ పీస్ ఇచ్చి మేడం గారు అక్కడ వేస్తారు.
అయితే ఇక్కడ నాకు పని చేయనివ్వట్లేదని చెప్పి మా రాజుకి ఇచ్చాను. వాడిని కూడా అలాగే ఇబ్బంది పెడుతుంది అనమాట. ఇంకా దాని ఆటలు అలా సాగుతున్నాయి. ఇంకా చిన్నపిల్లలు ఉంటే మన పనులు అస్సలు అవ్వవు కదా. పాపం కింద మీద పడి ఏవో బొమ్మలు గీసాడు, చూస్తున్నారు కదా అలా కూర్చోబెట్టి వేస్తున్నాడు. ఇంకా అందరం కూడా ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నామండి. కొంచెం ఆడుకుంటూ పాడుకుంటూ చక్కగా మాట్లాడుకుంటూ మొత్తానికి అయితే చాలా మటుకు వర్క్ అనేది ఫినిష్ చేసేసుకున్నాం.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి టెర్రకోట డబ్బాలు అనమాట. నేనైతే ఫోర్ బాటిల్స్ తెప్పించాను, అంటే ఫోర్ టిన్స్ తెప్పించాను. ఇవి వచ్చేసి మనకి హోల్సేల్లోని టూ ఎయిటీ రూపీస్ పడింది. అలాగే ఏషియన్ పెయింట్స్ కూడా తెచ్చాను. ఇది హాఫ్ అయిందండి ముగ్గులకి, ఇంకా హాఫ్ ఉంది. ఇంకా అక్కడ కూడా రెడీ చేసుకుంటాను కదా, అక్కడైతే వేసుకుంటాను.
అయితే నాకు ఏంటంటే పల్లెటూరు వాతావరణం కల్పించాలి, చూడ్డానికి చాలా చూడముచ్చటగా ఉండాలి. నా వీడియోస్ చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. ఏ చిన్న ఫంక్షన్ చేసినా చిన్న పండగలైనా చక్కగా నీట్గా డెకరేట్ చేసుకుంటాను. అది నా అలవాటు అనమాట. అందుకే gardening కూడా చూసుకున్నట్టయితే ఇంత అందంగా తీర్చిదిద్దుకున్నాను. ఎలా ఉన్నది మరి మీరు చెప్పాలి ఇంకా.
అలాగే ప్రతి గోడ మీకు చూపిస్తాను, ఒక థీమ్తో వచ్చామన్నమాట. వీడైతే ఇంకా భలే ఆడుతున్నాడు అన్ని gardening ప్రొడక్ట్స్తోనే. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా ఆరాధ్యని gardening మీద ఎక్కువ మక్కువ అనమాట. అంటే నాతో ఉంటుంది ఎక్కువ, గార్డెన్లో తిరుగుతుంది అని చెప్పి అలా అలవాటు అయ్యిందేమో మరి, ఎక్కువ గార్డెన్లో టైం స్పెండ్ చేయడానికి చూస్తుంది అనమాట. చాలా ప్లెజెంట్గా ఉంటుంది తనకు కూడా. మొత్తానికి అయితే అయిపోయిందండి, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాం అనమాట. ఇంకా పట్టు విడవని విక్రమార్కుల్లో పనిచేసాం అందరూని. చేతి నిండా పెయింట్లు, సుద్ద మొక్కలు అన్నీని. మాతో పాటు ఈ పొట్టుది కూడా తెగ ఆడిందండి మట్టిలోని. ఆడాలండి, మట్టి ఫీల్ కూడా తెలియాలి కదా అని చెప్పి నిన్న ఈరోజు వదిలేసాను దీన్ని. కానీ బాగా ఎంజాయ్ చేసింది. అయితే మళ్ళీ అన్నిటికీ కూడా మధ్య మధ్యలోనే వార్లీ పెయింట్ వేసాము. అలాగే కోలం ముగ్గులు, చుక్కల ముగ్గులు అంటారు కదా, కలుపుల ముగ్గులు, అవి వేసుకున్నాము. ప్రతి గోడ ఒక మంచి అందం వచ్చింది. అలాగే ఒక మంచి థీమ్ కూడా వేసుకున్నాము. అయిపోయిందండి కంప్లీట్గా. నువ్వెక్కడికి వెళ్తావు? చెయ్యి బాలే, చెయ్యి బాలేదు, ఆగు వెళ్ళిపోదాం. డిజైన్స్ చక్కగా ఎంత అందంగా ఉందో, నా దిష్టే తగిలేటట్టుంది. మట్లో నడుస్తావా? అన్నాడు అన్నాడు అన్నాడు. ఎక్కడికి వెళ్తావు?
కూర్చో, ఆడుకో. ఇందా నిన్నటి నుంచి ఇదే తంతు ఈ పిల్లది, మట్టిలోనే ఆడతానంటుంది. అయినా వెంట వెంటనే కడిగేయడమో లేదంటే స్నానం చేయడమో చేయించేస్తున్నాము. చిన్నపిల్లలు కదండి, కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. అయినా సరే దానికి ఒక టచ్ ఫీల్ అవుతుంది కదా అదేంటనేది. సో మంచిగా ఎంజాయ్ చేసింది. అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇప్పుడు ఖచ్చితంగా ఎలా వచ్చింది అనేది మటుకు కంపల్సరీ కామెంట్ పెట్టండి. అలాగే వీడియో మొత్తం చూశారు కదా, లైక్ ఇవ్వడం మటుకు మర్చిపోకండి. చాలా కష్టపడ్డామని చెప్పచ్చు పిల్లలు. అయితే ఓవర్లుక్ ఎలాగుందో చూడండి, ఒకసారి పైనుంచి తీయించానమాట. కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. వాడిన సామాన్లన్నీ కూడా ఎత్తిపెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఎక్కడెక్కడ ఎటెటు పెట్టామో తెలియట్లేదు. ఇవన్నీ మనం ఎత్తి పెట్టుకుంటే మళ్ళీ రేపు మనకు పనికొస్తాయి కదా. ఇవి పట్టుకున్నామన్నాడండి. ఇంకా మిగతా అవి తెస్తాను నడు, ఇంకా అక్కడ ఉన్నాయి. ఇంకా మనకి వాటర్ అనేది ఫిల్ చేద్దాం అనుకున్నాను, కానీ నేను ముగ్గులు వేసేసుకునే హడావిలోని వాటర్ ఫిల్ చేయలేదు. ఇంకా మనం చాక్ పీస్తో వేసుకున్నాం కాబట్టి చాక్ పీస్ మరకలు అనేవి ఉంటాయి కదా, అవన్నీ పోవాలని చెప్పి ఇంకా వాటరింగ్ అనేది చేయలేదు. ఏకంగా మడిలో కూడా మనం వాటర్ ఫిల్ చేసేసుకొని చక్కగా గోడలు కడిగేసుకుంటే చాక్ పీస్ అంతా పోతుంది, మంచిగా కనిపిస్తుంది అనమాట. సో ఈరోజు వీడియో ఇదండి. చాలా చక్కగా ఎంజాయ్ చేస్తుంటారు. మేమైతే కష్టపడ్డాం బాగానే, కానీ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఆడుతూ పాడుతూ నచ్చింది తినుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చక్కగా వర్క్ అయితే ఫినిష్ చేసుకున్నాం. ఎలా ఉన్నదన్నమాటకు కంపల్సరీగా నాకు కామెంట్ చేయండి. అలాగే ఇంకేమన్నా చెయ్యాలా దీనికి అంటే ఇంకేమన్నా ఇలా చేసుకుంటే బాగుంటుందని ఐడియాస్ ఉంటాయి కదా, క్రియేటివిటీగా ఆలోచించిన ఏమైనా ఐడియాస్ కానీ ఏమైనా ఉంటే షేర్ చేయండి, ఓకేనా? సో వీళ్ళందరూ కూడా చాలా చక్కగా కష్టపడ్డారు. ఇంకొక ఇద్దరు గాడిదలు ఉన్నారు, ఆన్లైన్ క్లాస్ ఏదో ఉందని చెప్పి కిందకి వెళ్ళారనమాట. అయితే మరి ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఒకసారి అలాగ లైన్లో చూపించేస్తాను నేను, చూసి చక్కగా ఎంజాయ్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు మేము అందరం కూడా సెలవు తీసుకుంటామండి. సమస్తలోక సుఖినో భవంతు.